అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు తాజా సమాచారం. కీలక ఆదేశాలు జారీ చేసిన ప్రభుత్వం ఈ రూల్స్ ప్రకారంగానే ఈసారి అమలు చేయబోతున్నారు. అన్ని శాఖలకు కూడా ప్రభుత్వం నుంచి ఆదేశాలు అయితే వచ్చేసాయి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో కొత్త ప్రభుత్వాలు మనకి ఎలక్షన్స్ అయ్యాక వచ్చినటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ఈసారి కొత్త రూల్స్ని అయితే అమల్లోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారండి. అందులో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఇంపార్టెంట్ గైడ్లైన్స్ ఇటీవలే జారీ చేయడం జరిగింది. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి లేదా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఆ యొక్క ఎంప్లాయీస్కి కూడా ఇటీవలే కొత్త పిఆర్సీకి సంబంధించి అడుగులైతే వేస్తున్నారు. కొత్త పిఆర్సీని సాధ్యమైనంత తొందరలోనే ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా తమ కేంద్ర ఉద్యోగులకు కొత్త పిఆర్సీ ప్రకారం అమలు చేద్దామని చెప్పేసి చూస్తున్నారు. సో ఇది ఎలా పెండింగ్లో ఉండగా తాజాగా కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకున్నది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అందరూ టైమింగ్స్ పాటించాలని ఆదేశాలు ఇచ్చింది. ఉదయం 9:15 ఆఫీసులో ఉండాలని, లేదంటే హాఫ్ డే లీవ్ కింద పరిగణిస్తామని వార్నింగ్ ఇచ్చింది. బయోమెట్రిక్ విధానం ఖచ్చితంగా ఫాలో అవ్వాలని, లేదంటే శాఖాపరమైన చర్యలు ఉంటాయని మాస్ వార్నింగ్ జారీ అయ్యాయి. చెప్పా పెట్టకుండా సెలవులు పెడితే ఊరుకునేదే లేదని, ముందుగానే సెలవు విషయాన్ని ఉన్నత అధికారులకు సమాచారం ఇవ్వాలని, లేదంటే నోటీస్ ఇవ్వాలని ఆదేశించారు. ప్రభుత్వ ఉద్యోగులు సమయపాలన పాటించాలని, ఉదయం 9:15 తప్పకుండా ఆఫీసులో ఉండాలని, బయోమెట్రిక్ విధానం ఉపయోగించి వారి హాజరును గుర్తించాలని స్టాఫ్ ట్రైనింగ్ డిపార్ట్మెంట్ ఆదేశాలు జారీ చేసింది. సమయపాలన పాటించకపోతే హాఫ్ డే శాలరీ కట్ అవుతుందని హెచ్చరించింది. చెప్పా పెట్టకుండా ఉద్యోగులు సెలవులు పెట్టరాదని, ముందుగా నోటీస్ ఇచ్చి సెలవును తీసుకోవాలని సూచించింది. గతంలో కోవిడ్ కారణంగా చాలామంది సిబ్బంది బయోమెట్రిక్ హాజరు విధానాన్ని పాటించలేదు. డిఓపిటి ఇటీవల ఇచ్చిన సర్క్యులర్లో ఈ గైడ్లైన్స్ను కీలకం చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ టైమింగ్స్ ఉదయం 9 నుంచి సాయంత్రం 5:30 వరకు ఉండగా, ఉద్యోగులు ఆలస్యంగా రావడం, త్వరగా వెళ్ళిపోవడం వంటి సమస్యల వల్ల ప్రజా వ్యవహారాల డిపార్ట్మెంట్లో ఇబ్బంది కలుగుతుందని కేంద్ర మంత్రి తెలిపారు. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు దీన్ని వ్యతిరేకించారు. ఎలక్ట్రానిక్ ఫైల్స్ ద్వారా వెంట వెంటనే పనులు జరిగిపోతున్నాయి. రిమోట్ పనిచేస్తున్నందుకు ఎలాంటి ఇబ్బంది లేదు. షెడ్యూల్ సమయాన్ని దాటి కొంతమంది ఉద్యోగులు ఆఫీసుల్లో పనిచేస్తారని ఉద్యోగులు వాదించారు. అయినప్పటికీ ఆలస్యం ముందు వెళ్లడం వల్ల పరిణామాలు ఉంటాయని తాజా సర్క్యులర్లో కేంద్రం హెచ్చరించింది. ఇది ప్రభుత్వ కార్యకలాపాలను పెంచిందని అంచనా వేస్తుంది కేంద్ర ప్రభుత్వం. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి టైమింగ్స్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇటీవలే కేంద్ర ప్రభుత్వం జారీ చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్. ఎంప్లాయీస్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా పిన్ టు పిన్ మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ అయితే ఛానల్కి అయితే తెలియజేయండి. Thank you friends, have a nice day.